సందర్భంగా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో పదమూడు పద్నాలుగో వార్డులో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ దగ్గర వేడుకలు జరపడం జరుగుతూ ఉంది. Urban health centre chairman Murthy గారు, అలాగే మా నాయకులు పదమూడవ వార్డు ఇన్ఛార్జ్ అయిన వెలుగు గారు, ఇంకా పద్నాలుగో వార్డు ప్రముఖులందరూ, ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేయడం, అధికారులు కూడా రావడం, మహిళా అధికారులందరినీ కూడా ఆహ్వానించడం, ఓ పక్కన ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్, పారిశుధ్య కార్మికులు, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి సత్కరించి గౌరవించి సృష్టికి మూలమైన స్త్రీ శక్తిని గౌరవించడం అన్నది మనందరి యొక్క బాధ్యతని తెలిసే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందం కలిగింది. మనం గమనించాలి, సమాజంలో మహిళలకి సమాజం అభివృద్ధి చెందుతుంది. గత ఐదు సంవత్సరాలు చూసాం, గత పాలకుల యొక్క నిర్వాహం వలన మహిళల పైన ఎన్ని దాడులు జరిగినాయి, ఎన్ని అగాత్యాలు జరిగినాయి. మహిళలకి భద్రత లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కింద తయారైంది. ఈ రోజున గత తొమ్మిది నెలల పరిపాలనలో మహిళలకి రక్షణ కల్పించే విధంగా అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చాం. ఒక పక్కన వారికి భద్రత కల్పిస్తూనే వారి యొక్క సాధికారత కోసం కూడా ప్రభుత్వం అనునిత్యం ఆలోచిస్తా ఉంది. ఒక పక్కన దీపం పథకం కానివ్వండి, మే నుంచి తల్లికి వందనం కానివ్వండి, ఇలా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటూ మహిళా దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజున మహిళలందరికీ ఒక మంచి శుభవార్త కూడా తెలియజేస్తా ఉన్నారు. వారి యొక్క సాధికారత కోసం కుట్టు మెషిన్ సెంటర్లు రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ రోజు ప్రారంభించుకుంటా ఉన్నాం. కుట్టు మెషిన్ సెంటర్లోని మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి వారు వారి కాళ్ళ మీద నిలబడే విధంగా, ఆర్థికంగా కూడా వారు కూడా బలపడే విధంగా ఈ రోజున మూడు నెలలు అయిన తర్వాత కుట్టు మిషన్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఇలాంటి అనేకమైన కార్యక్రమాలు తీసుకోబోతా ఉంది. రాజమండ్రి సిటీ పరంగా మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమం ద్వారా మహిళలకి భద్రత కల్పించే విధంగా, చైతన్యపరిచే విధంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మేమందరం కూడా అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజులు మహిళలందరూ కూడా ఆర్థికంగా స్థిరపడే విధంగా, ధైర్యంగా ఈ రాష్ట్రంలో తిరిగే విధంగా కూడా ఈ కూటమి నిర్ణయాలు ఉంటాయని. ఈరోజు మూర్తి గారి పుట్టినరోజు, మూర్తి గారి పుట్టినరోజు నాడు ఇలాంటి ఒక మంచి కార్యక్రమం చేయడం కూడా తప్పకుండా ఇంకో కొంతమందికి ఆదర్శంగా కూడా ఉంటుంది. ఎందుకంటే పుట్టినరోజు నాడు కేకులు కట్ చేసామా, ర్యాలీలు పెట్టామా, లేకపోతే ఇంకేమో చేసామా అన్నది కాకుండా పది మందికి ఉపయోగపడే విధంగా ఏ కార్యక్రమం చేశామా, తద్వారా వారికి ఉపయోగపడే విధంగా ఇంకొంతమందికి స్ఫూర్తి కలిగించే విధంగా ఈ కార్యక్రమం ఉందా లేదని ఆలోచన చేసుకుని ఇంత మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం అన్నది ఆయన్ని అభినందిస్తూ, ప్రభుత్వం యొక్క ఆలోచనల్ని మహిళ మహిళలందరూ కూడా గమనించాలని వారందరికీ కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
జై ఆదిరెడ్డి.